E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వట్లేదు. ఇది పాత సామెత. మారుతున్న ప్రతి ప్రభుత్వానికి మేమే అలుసుగా కనిపిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు మాకు వరం ఇచ్చేది ఎప్పుడు? మా బ్రతుకులు మారేది ఎప్పుడు? మా బ్రతుకులు ఇంతేనా అంటున్న దస్తావేజు లేఖర్లు. ప్రతి ఒక్క దస్తావేజు లేఖరి చదువుకున్నది ఆషామాషీ చదువు కాదు. డిగ్రీలు, పిహెచ్డీలు చదివి ప్రభుత్వ ఉద్యోగాలు రాక ఈ సరస్వతి తల్లిని నమ్ముకుని ఉదయం వచ్చి కూర్చుని సాయంత్రం వరకు ఎవరు మన దగ్గరికి రిజిస్ట్రేషన్కు వస్తారా అని ఎదురు చూస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ దస్తావేజు లేఖర్లు రాష్ట్రంలో 230 సబ్ రిజిస్టర్ ఆఫీసులతో పాటు సబ్బవరంలో కూడా పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక్కో రోజు అయితే వీరి ఆవేదన వర్ణనాతీతం. వీరికి ఎప్పుడూ కూడా పనిచేస్తేనే డబ్బులు, లేకపోతే లేదు. వీరి కుటుంబాలు బ్రతికేది ఎలా? నెలకు పిల్లల చదువులు, ఫీజులు, ఇంటద్దెలు ఇలాంటివి కళ్ల ముందు కనిపిస్తూనే ఉంటే బ్రతుకు జీవుడా అని దస్తావేజు లేఖర్లు బాగుపడేది ఎప్పుడు? ఈ విషయమే ప్రభుత్వం వారికి తగు నిర్ణయం తీసుకోవాలని దస్తావేజు లేఖర్లు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దస్తావేజు లేఖర్లు అందరూ కూడా 19, 20 తారీఖుల్లో రాష్ట్ర అనుబంధ సంఘాల పిలుపు మేరకు సబ్బవరంలో పెన్ డౌన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. స్టాఫ్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ 1.0 అని కొన్ని లేనిపోని నిబంధనలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి ఏమి చెప్పాలో ఏమి చేయాలో తెలియక సతమతమవుతున్నారు ప్రజలు. సైబర్ క్రైమ్ వారు ప్రతిసారి కూడా మీ డేటా ఎంట్రీ, మీ ఓటీపీలు ఎవరికీ చెప్పవద్దని సైబర్ క్రైమ్ వారు చెప్తున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్టు? దీని మీద ప్రతి ఒక్కరూ కూడా మనస్తాపంతో మన ఓటీపీ చెప్తే, ఆధార్ కార్డు ఇస్తే, ఇవన్నీ చేస్తే మన ఆస్తులు పోతాయని భయంతో చాలామంది వెనక్కి అడుగు వేస్తున్నారు. కానీ ఇవన్నీ గమనించి దస్తావేజుల లేఖర్లకు అనుగుణంగా ప్రభుత్వం వారు మంచి నిర్ణయం తీసుకోవాలని, మా బ్రతుకులు రోడ్డును పడకుండా సహకరించాలని దస్తావేజు లేఖర్లు అందరూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. పీడీఈ విధానాన్ని, పీడీఈ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.
ఎంతో కష్టపడి పీజీలు, డిగ్రీలు చేసి ఈరోజు దస్తావేజీ లేఖరులుగా ప్రజాస్వామ్యంలో కొనసాగుతూ ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా వీరికి ఏమీ మెరుగు చేయట్లేదు. ఇంక తప్పేది ఎప్పుడు? అది ఏంటో మనవాడిని తెలుసుకుందాం.
మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, సోదర దస్తావేజ్ లేఖరులకి అందరికీ నమస్కారం అండి.
సబ్బవరం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దస్తావేజ్ లేఖల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నా పేరు సీతారామమూర్తి, వాసు అంటారు నన్ను. నేను 35 సంవత్సరాల నుంచి ఇక్కడే దస్తావేజ్ లేఖరుగా పనిచేస్తున్నాను. పూర్వం దస్తావేజులు రాసుకోవడానికి లైసెన్సులు ఉండేవి. 2005లో దస్తావేజ్ లేఖర్ లైసెన్సులు తొలగించారు. నాటి నుంచి కంప్యూటర్ విధానం వచ్చింది. తదుపరి గవర్నమెంట్ వచ్చినప్పుడు first 1.0 version card computer aided registration department అని పెట్టి 1.0 వెర్షన్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ డేటా ఫీడ్ చేసేవారు. వచ్చే కక్షిదారుల తాలూకు అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళ పేర్లన్నీ కూడా. ఇప్పుడు దాన్ని మార్చి 2.0 తీసుకొచ్చారు. ఈ 2.0 విధానం చేయడంలోని ప్రతి వ్యక్తి కూడా ఉన్నటువంటి ఆధార్కి ఒక ఓటీపీ పంపిస్తున్నారు అనమాట అండి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఓటీపీలు ఎవరికి చెప్పవద్దు మీరు, దానివల్ల సైబర్ క్రైమ్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికి చెప్పొద్దని చెప్తారు. రిజిస్టర్ వ్యవస్థ ఏం చెప్తుంది, ఓటీపీ చెప్తేనే రిజిస్టర్ చేస్తామంటున్నారు. అదొకటి. తర్వాత ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి హౌసెస్ కానీ వేకెంట్ సైట్లు కానీ అవి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ప్రతిదానికి ఒక ట్యాక్స్ కట్టాలన్నమాట అండి. వాళ్ళు ట్యాక్స్ అప్డేట్ చేయకుండాను గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి అప్లోడ్ చేశారు. దాన్ని చేయడం వల్ల ఇక్కడ డేటా కొడుతుంటే జీరో చూపిస్తుంది. ఆ జీరో కొట్టడం వల్ల ఏమో ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. ఇక్కడ వెళ్దామంటే వాళ్ళు ఏమో చెప్పట్లేదు, ఇక్కడేమో వీళ్ళ దగ్గర తెలియట్లేదు. దానివల్ల కొన్ని ఈ సాఫ్ట్వేర్ ప్రాబ్లం వాళ్ళు అప్డేట్ చేయమని మేము గవర్నమెంట్కి కోరుకుంటున్నాం. గవర్నమెంట్కి మేము వ్యతిరేకం కాదు, ఫస్ట్ నుండి గవర్నమెంట్కి సపోర్ట్గానే ఉన్నాము, గవర్నమెంట్కి లాభదాయకంగానే మేము పనిచేస్తున్నాము. ఎప్పుడు మార్కెట్ వాల్యూలు పెరగడం ఏంటి, దేనికి?
శాఖ మంత్రి శ్రీనివాసరావు, ఇక్కడ సబ్బవరం దస్తావేజ్ లేఖల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం తరపు నుండి జాయింట్ సెక్రటరీగా అనకాపల్లి జిల్లా నుంచి పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు శనివారం పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతూ జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం కారణం ఏంటంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రవేశపెట్టిన పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ విధానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటిది ఓటీపీ సిస్టమ్. ఈ ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేటువంటిది కక్షిదారులు అనగా అమ్మినవారు అలాగే కొనుక్కున్నవారు కూడా ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవుతుంది. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు అలాగే బ్యాంకర్స్ కూడా ఎవరికి కూడా ఓటీపీలో మేము అడగం, మీరు ఓటీపీలు చెప్పొద్దు అనేసి అని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. అదే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ ఓటీపీ విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చాలా మందికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్స్ లింక్ అవ్వకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.